మామూలుగా న్యాయవాదులు పాలకులకు ఎంత సన్నిహితులైనా, ఎంత దగ్గరి సంబంధాలున్నా కూడా డైరెక్ట్గా అడ్మినిస్ట్రేటివ్ వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అయి చొచ్చుకుపోయి వ్యవహరించిన ఒక రాజ్యాంగేతర శక్తిగా వాళ్ళు వ్యవహరించినట్లు మనమైతే ఈ మధ్యకాలంలో ఎక్కడ నాకున్న అవగాహన ప్రకారం నేనైతే వినలేదు. కానీ తాజాగా ఒక ప్రధాన పత్రికలో చంద్రబాబు నాయుడు గారి న్యాయవాది సిద్దార్థ్ లూథ్రా గురించి రాసినటువంటి కథనంలో మెన్షన్ చేసినటువంటి ఆ విషయాలు కనుక చూస్తే, అరే లాయర్లు కూడా ఇంత లోతు వరకు చొచ్చుకెళ్ళి ఇంత రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తారా అని చెప్పి అనిపించక మానదు. అవును, గత 2 రోజుల నుంచి సిద్దార్థ్ లూథ్రా విజయవాడ నోవాటెల్ హోటల్లో తిష్ట వేశారట. చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసులు 3 నెలల్లోగా పూర్తిగా ఎత్తేయాలి, ఎట్లా సాక్షులను ఏ విధంగా ఒప్పించాలి, ఏ విధంగా పత్రాలు తారుమారు చేయాలి, ఇవన్నీ మీరు చూడండి, నేను న్యాయస్థానంలో నేను చూసుకుంటానని చెప్పారట. దానికి సంబంధించి గైడ్ లైన్స్ ఇచ్చారు అని ఆ పత్రికలో రాసుకుంటూ వచ్చారు, గైడ్ లైన్స్ ఇచ్చారు అని. అండ్ రఘురామకృష్ణంరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేశారు అనే కేసులో సిఐడి మాజీ ఎస్పీ విజయపాల్ని ఏ విధంగా వేధించాలి అని ప్రకాశం జిల్లా ఉన్నతాధికారికి డైరెక్ట్గానే ఫోన్ చేశారు అని, ఎస్పీలకు, కలెక్టర్లకు, అవసరమైతే స్టేషన్ హౌస్ ఆఫీసర్లకు కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు అని, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల మీద పెడుతున్న కేసులు ఏవైతే ఉంటాయో వీటిని కూడా ఆయనే మానిటరింగ్ చేసి గైడెన్స్ ఇస్తున్నారు, సలహాలు సూచనలు ఇస్తున్నారు అని 2 రోజుల పాటు విజయవాడలో తిష్ట వేసి సిఐడి, ఇంటెలిజెన్స్, పోలీస్ అన్ని విభాగాల ఉన్నతాధికారులతోనూ సమావేశమయ్యారు అని, సిద్దార్థ్ లూథ్రా రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి ఉన్నతాధికారులు మాట్లాడుకునే పరిస్థితి ఉంది అని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా సిద్దార్థ్ లూథ్రా అనే సుప్రీం అని అందరికీ చెప్పారు అని. సో చాలా లోతుల వరకు సిద్దార్థ్ లూథ్రా వెళ్ళి కంప్లీట్ రాజ్యాంగేతర శక్తిగా ఆయన వ్యవహార శైలి ఉంది అని ఆ పత్రికలో రాసుకుంటూ వస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారికి సిద్ధార్థ్ లూథ్రాకి ఎప్పటి నుంచో సాన్నిహిత్యం ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టినప్పుడు ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి విమానంలో ప్రత్యేక స్పెషల్ ఫ్లైట్లో ఆ ఢిల్లీ నుంచి విజయవాడకి రప్పించి ఆ కేసులు అవన్నీ డీల్ చేసింది ఆయనే. అండ్ చంద్రబాబు గారి మీద కేసు విచారణ జరిగేటప్పుడు కూడా ఏదో ఇంకా వేరే కొన్ని కొటేషన్లు కూడా పెట్టి కత్తి పట్టాలి అనే విధంగా ఆయన ట్వీట్లు చేశారు అప్పుడు. అండ్ చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితులుగా ఉన్న ఇటు రామోజీరావు గారు కానీ, వాళ్ళ పత్రికలు కానీ, వాళ్ళ మార్గదర్శి చిట్ ఫండ్స్ కానీ, దీని అంతటికీ కూడా సిద్దార్థ్ లూథ్రా అనే న్యాయవాది. సో మొత్తం మీద వీళ్ళ కంపౌండ్ అనుకోండి, ఈ కంపౌండ్ న్యాయవాది ఆయనే. మరి ఆయనంత మాత్రాన ప్రభుత్వ వ్యవహారాల్లో ఇంత లోతు వరకు చొచ్చుకుపోతున్నారా మరి నిజమేనా ఈ కథనాలు? ఏం సోర్స్ లేకుండా వాళ్ళు రాసుకుంటూ వచ్చి ఉంటారా? తెలియడం లేదు. బట్ అంత లోతుల వరకు ఒక ఎక్కడో ఉన్నటువంటి ఒక న్యాయవాది, సుప్రీంకోర్టు న్యాయవాది ఇంత లోతుల వరకు వెళ్ళడం ఎవరికి మంచిదో, ఎలా మంచిదో ఏమో మరి.